ఇది ఏం జరగనప్పుడు మళ్ళా మీరు అనుమతులు రద్దు చేయండి అంటే అనుమతులు ఎవరిచ్చారు? ఇవ్వలేదు కదా. అది ఇంకొకటి. రాబోయేది మనకు జిల్లా ప్రకటించారు. ఆటోమేటిక్గా జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి 60 kms రేడియస్లో లేకపోతే 100 kms రేడియస్లోను చుట్టుపక్కల చూసుకుంటే 1/70 యాక్ట్ సడలింపు అవుతుంది.
పక్కదో పట్టిస్తున్నారు మీరు, విషయాన్ని పక్కదో పట్టిస్తున్నారు మేడం గారు.
అది చేసినప్పుడు ఇప్పుడు మనకి ఇలాంటి గ్రామ సభ తీర్మానాలు కూడా అవసరం లేదు.
విషయాన్ని పక్కదో పట్టిస్తున్నారు,
ముందు అది చూసుకోండి.
ఎంఆర్ఓ గారు దయచేసి ఎంత పరిమితి మాట్లాడాలో అక్కడే మాట్లాడదామండి.
విషయాన్ని పక్కదో పట్టిస్తున్నారు సార్
మన రాజ్యాంగంలో ఉన్నట్టు చట్టాల గురించి ఇప్పుడు మాట్లాడేస్తే అనవసరంగా లేని ఉద్యమాన్ని మీరు
సాగదీస్తే ఇంకా అందరికి అర్థం అవ్వదు కూడాను.
అందరినీ కూడా ఉసిగొలిపినట్టు అవుతుంది. అంటే మీరు ఒకటి ఎంఆర్ఓ గారు మీ ఉండండి, చెప్పేది వినండి.
అది మీరు ఏదనుకుంటే అనుకోవచ్చు, ముందు అది చూసుకోండి. ఈ వరకు అయితే అవ్వలేదు, అది వాస్తవం.
ఒక్క మాట ఎంఆర్ఓ గారు మీరు ఒక తప్పు మాట్లాడ ఎక్కడైనా రాసిందా మీకు?
మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే.
ఇప్పుడు ఇవ్వండి మాకు కాగితాలు, ఇప్పుడు ఇవ్వండి. నేను అనేది ఆగండి ఆగండి, ఇక జిల్లా అనుకోలేదు. ఒకవేళ జిల్లా అయినా సరే ఈరోజు జిల్లాల కోసమే ఉద్యమాలు జరుగుతున్నాయి. ఉద్యమాలు ఎప్పుడైనా జరిగితే ఖచ్చితంగా ఏ జీవో అయినా ఏదైనా నిలుపుదల చెయ్యాలి. ఇక ఆలు లేదు సూలు లేదు అన్నట్టుగా మీరు ఇంకా 170 సడలింపు గురించి మీరు మాట్లాడుతున్నారంటే అది ధర్మం కాదు. మీరు ఈ పరిమితి వరకు ఏం చేస్తారో అది చెప్పండి.
విషయాన్ని పక్కదో పట్టిస్తున్నారు అంతే.
లేదా ఇంకా పరిధి దాటుతామనంటే ఉద్యమాన్ని ఉసుగొల్పినట్టే మీరే చేస్తారు కనుక దానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
అంతే అంతే. మేడం గారు, గతంలో క్వారీల కోసం జీమాడులో మీరు పెద్ద ఆందోళన చేశారు, గిరిజన హక్కుల కోసం పోరాటాలు చేశారు మీరు. అయినప్పటికీ మీ అన్ని పోరాటాలు కూడా వీళ్ళు ఎందుకు విశ్వసించారు అంటారు మేడం గారు? అప్పట్లోని గిరిజన ప్రాంతంలో జిల్లా వస్తుంది, జిల్లా కేంద్రంగా మారుతుంది, 100 కిలోమీటర్ల లోపు అన్ని హక్కులు పోతాయని చెప్పారు. ఒక ఎంఆర్ఓ గారు చెప్పారు. మీరు 1/70 పోద్దని చెప్పారు.
170.
మీరు చాలా గట్టిగా పోరాడారు, దాని మీద అవతల మీద పలు విమర్శలు కూడా చేశారు. అయినప్పటికీ గిరిజనులు ఎంత విశ్వసించారు అంటారు?
అదే చెప్తున్నాను, ఈరోజు ఒక మాయలో ఉండిపోయారు. ఇంకా జగన్ జగన్ జగన్. ఏమైంది జగన్? మన జీవో నెంబర్ 3 పోయింది. ఏదైతే మైనింగ్ ఉందో ఆ మైనింగ్ తవ్వడానికి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలంతా విశ్వ ప్రయత్నాలు చేశారు. ఆ నాయకులంతా కూడా దానికి సపోర్ట్ చేశారు. ఇన్ని జరిగినా సరే ఇంకా మన ప్రాంతం అభివృద్ధి సంక్షేమం కోరుకోకుండా ఇంకా జగన్ మాయలో ఉండే ఈరోజు దానికి పట్టం కట్టారు. నేను ఒకటే చెప్తున్నాను, మనం తీసుకునేటంటే ఒక్క రోజు కోసమో క్షణికంగా తీసుకునేటటువంటి ఆ ఆలోచన కోసమో ఏదైతే నిన్న జరిగినటువంటి పరిణామం ఉందో అది మన పిల్లల భవిష్యత్తుకి అది చాలా చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది.
ఇప్పటికైనా దయచేసి అవగాహన చేసుకోండి. మన భవిష్యత్తు గురించి ఆలోచించండి. మన ప్రాంతాల అభివృద్ధి కోసం ఆలోచించండి. చేసిన తప్పిదాలని చేసుకుంటూ పోతే మన గిరిజన బతుకులు ఇంకా అట్టడుగు వెళ్ళిపోతుంది. దీని నుంచి మళ్ళీ బయటికి రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరి వలన అభివృద్ధి జరుగుతుంది అంటే ఖచ్చితంగా అది తెలుగుదేశం పార్టీ వలన జరుగుతుందన్న విషయం గతంలో నిరూపితమైంది. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నిరూపితం అవుతుంది. ఇప్పటికైనా మారకపోతే ఇక మన బ్రతుకులు అంధకారంలోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిని కొంతమంది చేసినటువంటి, కొంతమంది ప్రజల అవగాహన లోపం వల్ల చేసినటువంటిది మొత్తం మన గిరిజన ప్రజలకే అది నష్టంగా ఉన్నందుకు ఇది చాలా చాలా బాధాకరం. ఇప్పటికైనా మార్పు రావాలని కోరుకుంటా ఉన్నాను.